బీసీ భవన్ లో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో ఫీజుల దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫీజు రియంబర్మెంట్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఫీజు రియంబర్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని బీసీ భవన్ లో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో ఫీజుల దీక్ష చేపట్టారు. వెంటనే విద్యార్థులు పెండింగ్ ఫీజులు విడుదల చేయాలని, లేని పక్షంలో ఈ నెల పదిన చలో కలెక్టరేట్ ముట్టడిస్తామని బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ హెచ్చరించారు. ఈ దీక్షకు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వం కాంట్రాక్టర్లకు డబ్బులు విడుదల చేయడంలో ఉన్న శ్రద్ధ విద్యార్థులకు ఫీజు రియంబర్మెంట్ బకాయిలు విడుదల చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. రాష్ట్రం, దేశం బాగుపడాలంటే విద్య అవసరమన్నారు. ఫీజుల బకాయిలు విడుదల చేయకపోవడంతో బీద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో పడి పోతుందన్నారు. Degree, P G, pharmacy, A M C, M B A, engineering, inter కోర్సులు చదువుతున్న విద్యార్థులకు సంవత్సరానికి ఐదు వేల ఐదు వందల నుండి ఇరవై వేల వరకు పెంచాలని డిమాండ్ చేశారు. కాలేజీ కోర్సులు చదివే విద్యార్థుల పూర్తి ఫీజు రాష్ట్ర ప్రభుత్వం భరించాలని డిమాండ్ చేశారు.
టైగర్ are Krishna గారి నాయకత్వం, టైగర్ are Krishna గారి నాయకత్వం. మీరేమో సంబరాలు, మాకేమో దీక్షలు. మీరేమో సంబరాలు, మీరేమో సంబరాలు, మీరే బకాయిలు వెంటనే, పెండిన ఫీజు బకాయిలు వెంటనే, పెండిన ఫీజు బకాయిలు.
తిరుగుబాటు జరిగితే ప్రభుత్వం ఇబ్బందుల పాలవుతుందని చెప్పి మేము అందరం హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు లగచర్లలో ఏమైంది? ప్రజల అసంతృప్తి వస్తే తిరగబడ్డారు. అట్లాంటి తిరగబడే తత్వాన్ని ప్రజల్లో రానియరు. మొదటి పోరాటాలు జమ చేసి గురుకుల పాఠశాల సిస్టమ్ పెట్టారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ పెట్టారు. ఈరోజు మంచిగా స్టార్ట్ చేశారు. అయితే ఇక్కడ ఈ మధ్య
టైగర్ are Krishna గారి నాయకత్వం, పెండిన ఫీజు బకాయిలు వెంటనే, పెండిన ఫీజు బకాయిలు వెంటనే.
ఆఫీసర్ల మీద దాడులు చేయొద్దు, మంచిగా చూసుకోవాలని మేము చూస్తుంటే మీరేమో విద్యార్థుల స్కాలర్షిప్లు ఇవ్వకుండా, ఫీజులు ఇవ్వకుండా, నెల నెల ఇవ్వవలసిన స్కాలర్షిప్ మూడేళ్ల నుంచి ఇవ్వకపోతే పిల్లలు చదువైపోయి వెళ్ళిపోతున్నారు. చాలా కాలేజీలు ఈ ఉద్యమం ఎట్లా అయిందంటే చివరకు ఫీజులు రాకపోతే కాలేజీలు కూడా నాలుగు రోజులు బంద్ చేశారు. బంద్ చేస్తే నేనే ఇన్వాల్వ్ అయ్యి యజమాన్యాలు చర్చించి మా పిల్లలు చదువులు దెబ్బతింటున్నాయి, ఇప్పటికే బైకాట్లు చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం, కలెక్టరేట్ ముట్టడి చేస్తున్నాం. కాబట్టి మరి మీరు ఫీజులు ఇవ్వాలని చెప్తే ఇస్తామని చెప్పి మల్లు భట్టి విక్రమార్క చెప్పాడు. కాలేజీలో బంద్ విరమించుకున్నాం. అయినప్పటికీ ఇప్పటికీ ఇంత జరిగితే కూడా కాలేజీలో బంద్ ఉపసంహరించుకున్నా, ఉద్యమాలు చేసినా, రోజు పేపర్లు వస్తున్నా ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్నారు. ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి వెంటనే ఫీజుల బకాయిలు ఇవ్వాలి. లేని పక్షంలో మాత్రం ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తుంది. ఎక్కడ దారితీస్తుందో మాకు తెలియదు. ఎందుకంటే విద్యార్థులు పద్నాలుగు లక్షల మంది ఉన్నారు. అనేక సంఘాలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలు ఉన్నాయి, ఇలా వామపక్ష విద్యార్థి సంఘాలు ఉన్నాయి, విద్య విప్లవ విద్యార్థి సంఘాలు ఉన్నాయి, అనేక సంఘాలు ఉన్నాయి. ఇప్పటిదాకా ఇష్యూ మా చేతి నుండి పీస్ఫుల్గా నడిపినాం. ఇప్పుడు అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్రతి ఒక్కరు దళిత విద్యార్థి సంఘాలు, కమ్యూనిస్ట్ విద్యార్థి సంఘాలు, అనేక ఆదివాసీ విద్యార్థులు ప్రతి ఒక్కరు ఉద్యమంలో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇది ఎక్కడ దారితీస్తుందో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి దీన్ని ఈజీగా తీసుకోకుండా వెంటనే గుర్తించి ఈ ఫీజుల బకాయిలు చిన్న విషయం, ఆరు వందల యాభై కోట్లు టోకెన్లు ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని కాలేజీలు కమిషన్లు ఇస్తే వాళ్ళు అవి పాస్ చేసారట. దాన్ని కూడా విచారణ జరపాలని చెప్పి ముఖ్యమంత్రికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. విద్యార్థుల దగ్గర కమిషన్లు తీసుకుంటామనే భ్రమల నుండి రావాలి, బయటపడాలి. ఇది పిల్లల కోసం చదువుకోవాలని పోరాడి పోరాడి పెట్టించిన స్కీమ్ ఇది. దీన్ని మిస్యూజ్ చేయడానికి లేదా నీరు గార్చడానికి కుట్రలు చేస్తే ఎట్టి పరిస్థితులు సహించమని చెప్పి హెచ్చరిస్తున్నా. వెంటనే ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని నాలుగు రోజుల బకాయిలు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఈ నెల పదిన అంతని ఈ నెల పదిన కలెక్టరేట్ల ముట్టడి పెట్టాం. కలెక్టరేట్ల ముట్టడి, ఆ తర్వాత ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుల ముట్టడి, ఆ తర్వాత ఎంఆర్ఓ ఆఫీసుల ముట్టడి, ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలను గెరావు. ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నా, మీరు ఒట్టిగా తిని తిరిగితే కాదు, విద్యార్థుల గురించి పట్టించుకోండి, లేకపోతే మిమ్మల్ని ఎవరిని కూడా నియోజకవర్గంలో తిరగకుండా పిల్లలు ఎక్కడికక్కడ గెరావు చేస్తారని చెప్పి హెచ్చరిస్తారు. బకాయిలుగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల engineering, pharmacy, M B A, M C A, degree, P G తదితర కోర్సుల యొక్క విద్యార్థుల ఫీజుల బకాయిలు నాలుగు వేల కోట్లు ఉన్నాయి. వాటిని వెంటనే విడుదల చేయాలని, విద్యార్థుల చదువులు సజావుగా కొనసాగాలని పీస్ఫుల్గా ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైనప్పటి నుంచి రోజు ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు విద్యార్థులు. ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశాం, ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రికి కొన్నిసార్లు పదుల సార్లు కలిసాం, ఆర్థిక శాఖ అధికారులకు కలిసాం. అందరినీ కలిసినప్పటికీ కూడా ఫీజుల బకాయిలు ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతోటి చెలగాట మారుతున్నారు. ఈ వైఖరి మార్చుకొని మీరు ఆ స్కీమ్ ఎత్తేయాలని చూస్తున్నారా? మీకు చేత కాదని నేను సవాల్ చేస్తున్నా. ఏం తమాషాగా ఉందా? మేము ప్రాణాలకు తెగించి అనేక ఉద్యమాలు చేసి ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ పెట్టాం. మీరు ఓట్ల షెడ్యూళ్ళకు డబ్బులు ఇచ్చి లంచాలు ఇచ్చి ఇప్పుడు కాంట్రాక్టర్ల దగ్గర లంచాలు తీసుకొని వేల కోట్ల రూపాయల బిల్లులు పాస్ చేస్తుర్రు. ఇక మీ జాతకాలన్నీ దోవాల్సి వస్తుంది. మీరు మర్యాద ఇస్తే ఫీజుల బకాయిలు విద్యార్థులై ఒకరు కాదు ఇద్దరు కాదు పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఎందుకు ఇవ్వడం లేదని నేను అడుగుతున్నా. ఈరోజు ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలి. ఏ మంత్రి ఏ అధికారి ఎవరు తప్పు చేసినా బాధ్యత ముఖ్యమంత్రికే పోతుంది. అందుకే మీరు ఈ ఆర్థిక శాఖ అధికారులు, మంత్రులు కమిషన్లకు ఎగబడి విద్యార్థులను పట్టించుకుంటలేరు. మళ్ళా విద్యార్థులందరూ తిరగబడి ఎమ్మెల్యేలను మంత్రులను గెరావు.
ముఖ్యంగా ఒక లిక్కర్కి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరమైనా కూడా ఈరోజు లిక్కర్కి ఒక శాఖ మంత్రి ఉంటాడు, కానీ మరి విద్యకు ఒక శాఖ మంత్రి లేడు. కొత్త కొత్త లిక్కర్లు తీసుకొస్తా ఉంటారు, కొత్త కొత్త బాటిల్స్ తీసుకొస్తా ఉంటారు, కొత్త కొత్త పబ్బులు ఓపెన్ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. దానివల్ల బడ్జెట్ అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, మా విద్యార్థుల కోసం కొత్త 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 చదువులను తీసుకురండి, కొత్త కొత్త చదువులని గవర్నమెంట్ పాఠశాలలో తీసుకురండి. ఈరోజు పాఠశాలలో చూసుకుంటే ఈరోజు టీచర్లు ఉంటే స్టూడెంట్స్ లేరు, స్టూడెంట్స్ ఉంటే టీచర్లు లేరు, ఇద్దరు ఉంటే మౌలిక వస్తువులు లేవు. ఈరోజు గురుకుల పాఠశాల విషయాలకు వస్తే పిట్టలు రాలిపోయినట్టు ఒక్కొక్కరు రాలిపోతూ ఉన్నారు. ఈ ఏడాదిలో దాదాపు నలభై నాలుగు మంది విద్యార్థులు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఒకరి మీద ఒకరు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇది రాజకీయ రాజకీయాలు తెరలేపారు గురుకుల పాఠశాలను. రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం, గురుకుల పాఠశాలలో నాణ్యమైన భోజనం పెట్టాలి. ఒక్కొక్క గురుకుల పాఠశాలకి మీరు ఐఏఎస్లని ఐపీఎస్లను కూడా గురుకుల పాఠశాల పర్యవేక్షణ కోసం జిల్లాకు ఒక ఐఏఎస్ని కూడా కేటాయించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే గురుకుల పాఠశాలలో అనేకమైన విద్యార్థులు పన్నెండు వందల మంది విద్యార్థులు ఇప్పటికే హాస్పిటల్ పాలయ్యారు. ఆరు లక్షలు ఉండే గురుకుల పాఠశాల స్ట్రెంత్ లక్షకు తగ్గి ఈరోజు ఐదు లక్షలు ఉందంటే గురుకుల పాఠశాలలో ఏ విధంగా ఉందో వ్యవస్థ. ఒకప్పుడు తల్లిదండ్రులు మా పిల్లల్ని గురుకుల పాఠశాలలో వెయ్యాలని చెప్పి కలలు కనేవారు. అదే తల్లిదండ్రులు ఈరోజు గురుకుల పాఠశాలలో వేస్తామని చెప్పి కన్నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మీరు లిక్కర్ మీద దృష్టి పెట్టిస్తున్నారు, ఈరోజు మూసి సుందరీకరణ మీద దృష్టి పెడుతున్నారు, కొత్త కొత్త భవనాలు కడతారంట. ఈ ఏదైతే కేసీఆర్ కట్టిన విగ్రహాలు అంతకన్నా పెద్ద విగ్రహాలు కడతా అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. మాకు కావాల్సింది విగ్రహాలు, మీరు కట్టితే కట్టండి, మేము కాదంటలేదు. భవనాలు కడితే కట్టండి, మేము కాదంటలేదు. మా సంక్షేమ హాస్టళ్ళకి సొంత భవనాలు కట్టాలి, మా విద్యార్థులకు స్కాలర్షిప్లు పెంచాలి, మా గవర్నమెంట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు, యూనివర్సిటీలకు సొంత భవనాలు కట్టి కార్పొరేట్ స్థాయిలో బిల్డింగ్ కట్టాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాను.
రోజు కృష్ణన్న నేతృత్వంలో పెద్ద ఎత్తున దీక్షలు నిర్వహించడం. ఈ ప్రభుత్వం మరి సంపినోడే సంతాప దినాలు పెట్టే విధంగా ఉంది. నిన్నటి వరకు గురుకులాల్లో నలభై ఎనిమిది మంది చనిపోతే ఇవాళ ఒకరు ఉమ్మడి నల్గొండలో చనిపోయారు. ఈ ప్రభుత్వానికి విద్యార్థుల సమస్యలు అంటే చిత్తశుద్ధి లేదు. ఆనాడు కృష్ణన్న ఐదు రోజుల ఆమరణ నిరాహార దీక్ష పెట్టి మరి ఫీజు రియంబర్స్ స్కాలర్షిప్ అనే గొప్ప పథకం పెట్టించుండు. ఇలా తూడ్చిపెట్టాలని అనుకుంటారు. ఇలా కాలమే నిర్ణయించింది. కృష్ణన్న కృష్ణన్న స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టింది కాలమే విద్యార్థుల నుదుటి మీద రాసింది. ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. తక్షణమే ఎనిమిది వేల కోట్ల ఫీజు రియంబర్స్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలి. లేకపోతే కొడుకులారా మిమ్మల్ని ఉరికిచ్చి పరిగెత్తించి కొట్టేటువంటి రోజులు వస్తే వ్యవస్థ మిమ్మల్ని క్షమించదు. మరి ప్రభుత్వం వంద రోజుల్లో మరి విద్యార్థులకు అన్ని సమస్యలు తీరుస్తామని చెప్పారు. ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తామన్నారు. అలాగే ఐదు లక్షల భరోసా కార్డు లేదు, ఐదు వేల స్కాలర్షిప్ లేదు. తక్షణమే ఇరవై వేల స్కాలర్షిప్లు అని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. పదో తారీఖున కలెక్టరేట్ ముట్టడి చేసి ఒక్క ఎమ్మెల్యేని ఎంపీని ఎలానే కొడుకులారా మిమ్మల్ని పరేడ్ గ్రౌండ్లో పరిగెత్తించి కొట్టే రోజులు దగ్గరనే ఉన్నాయని చెప్పి ప్రభుత్వ నాయకులు హెచ్చరిస్తున్నాం. ఇనేటోడు ఉంటే ఇందిరాగాంధీ మా అమ్మమ్మని బోకర్దం చేస్తే కొడుకులారా మీకు ఇయ్యి చివరి ఎన్నికలైతే అని చెప్పి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.